ముగ్గురు స్నేహితులు దేవుని సన్నిధికి ప్రార్థన చేయడానికి పోయారంట. ఒక స్నేహితుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రభా ఈ కష్టాలు తట్టుకోలేను, నాకు ఒక గది నిండా కరెన్సీ నోట్లు ఇవ్వు ప్రభువా, నాకు అంతే చాలు, నాకు ఇంకంతకన్నా వద్దు అన్నాడంట. ఏమన్నాడంట? Currency note. ఇంకొకడు, ప్రభువా వాని వలె నేను అడగను ప్రభువా, వాని వలె నేను అడగను, నేను కరెన్సీ అడగను కానీ వజ్రవైడూర్యాలు బంగారం ఉన్న ఒక గది ప్రభువా అన్నాడు. ఏమన్నాడంట? వజ్రవైడూర్యాలు బంగారం. మొదటోడేమో కరెన్సీ నోట్లు, రెండో వాడేమో వజ్రవైడూర్యాలు, మూడో వాడు అన్నాడు, ప్రభువా ఆ బుద్ధిహీనుల్లాగా నేను అడగను ప్రభువా, మొదటి వాని వాళ్ళే అడగను, రెండో వాని వాళ్ళే అడగను, కానీ నేను ఒకటి అడుగుతాను ప్రభువా, ఆ రెండు గదుల తాళాలు నాకిమ్మన్నాడంట. ఏమన్నాడంట? ఆ రెండు గదుల తాళాలు నాకిమ్మన్నాడు.